డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం ఏ ఏ వృత్తులు పనికొస్తాయి ఏఏ ఏ ఏ వ్యాపారాలు పనికి వస్తాయి అలాగే ఏ వ్యాపారాలు మరి మధ్యలో ఆపేయకుండా లాస్ట్ వరకు జాగ్రత్తగా మనం అవి సవ్యంగా నడుస్తాయా లాసులు లేకుండా నడుస్తాయా ఇలాంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మున్ముందుగా వసుదే వసుతం దేవం కంస చాణూ దేవకీ పరమానందం కృష్ణంబం దే జగద్గురుం ఈ రాశి వారికి మేషరాశిలో మొత్తం మూడు నక్షత్రాలు ఉంటాయి అశ్విని భరిణి నాలుగు పదాలు అలాగే కృత్తిగా ఒకటో పాదం వరకు ఈ రాశిలోకి వస్తాయన్నమాట కాబట్టి ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు ఏ వ్యాపారాలు చేసుకోవాలంటే ఉప్పు చేపల వ్యాపారం నుంచి సముద్రం ప్రొడక్ట్స్ జమ్స్ కాస్మెటిక్స్ ఫ్యాన్సీ షాపులు ఆ తర్వాత ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు ఈ గార్మెంట్స్ బిజినెస్లు ఇలాంటివన్నీ కూడా మనం ఈ నక్షత్రం వాళ్ళు చేసుకోవచ్చు ఇక భరణి నక్షత్రం వాళ్ళని కనుక మనం తీసుకున్నట్లయితే మనకి ఏం జరుగుతుందండి భరణి నక్షత్రంలో హోటల్ ఇండస్ట్రీ అలాగే హాస్టల్స్ లాడ్జెస్ రెసిడెన్షియల్స్ హాస్టల్స్ లాగా పెడతాం కదా కాలు కాలేజెస్లో సో హాస్టల్ వింగ్ ఉన్నటువంటివి ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బాగా కలిసి వస్తాయి అలాగే కృత్తిక నక్షత్రం దగ్గరికి వచ్చేసరికి చెప్పుల షాపులు అలాగే పూజా స్టోర్స్ అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు అలాగే సాఫ్ట్వేర్లో ఉన్నతమైనటువంటి పోస్టులకి వెళ్ళడము ఇలా టైపిస్టులు ఇప్పుడు టైపిస్టులు స్టెనోగ్రాఫర్ లేరు కానీ వాళ్ళని డేటా అనలిస్టులు అని ఇలా ఉంటున్నాం కాబట్టి ఈ రాష్ట్రుల వారంతా కూడా మనము ఈ నక్షత్రం వాళ్ళంతా కూడా ఈ రకాల ఈ ఈ ఈ లెవెల్లో ఉన్నటువంటి ఉద్యోగాలకు పనికి వస్తారు అయితే మనకి ఈ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రాసుల్లో మనకి చక్కగా వ్యక్తిగత జాతకాలను చూసి మనం చెప్పాలి అంటే రాసుల వారీగా మనం ఈ వ్యాపారాలు పనికి వస్తాయంటాం మేష రాశి వ్యవసాయానికి పనికి వస్తుందంటాం అలాగే వ్యవసాయమే కాకుండా అగ్రికల్చర్ ఆఫీసర్లు ఆ తర్వాత వ్యవసాయ సంబంధమైనటువంటి ఫర్టిలైజర్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా మనకి పనిచేయడం అనేటటువంటిది ఉంటుంది అయితే అందులో ప్రమోషన్స్ అన్నీ కూడా మనకి రావడము లేకపోతే కొంతమంది లంచాలు తీసుకోవడం వల్ల లేకపోతే ఇతర కారణాల వల్ల సస్పెండ్ అవ్వడము ఇలాంటి అభయోగాలు కూడా మనకి ఈ చక్రాల్లో వ్యక్తిగత చక్రాల్లో మనకి కనపడటం జరుగుతుంది కాబట్టి నేను ప్రొఫెసర్ డాక్టర్ ములగొడి సత్యాలయమూర్తిని మరి వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ని కాబట్టి నా పేరు కొట్టగానే వేరే జ్యోతిషాలే లింకులు చేసుకుని పెట్టుకుంటూ ఉంటారు డూప్లికేట్ వాళ్ళు చాలామంది కాబట్టి స్వయంగా నన్ను సంప్రదించాలనుకునేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా నా నెంబర్కి కాల్ చేయండి యుఎస్ఏ నెంబర్ ఇచ్చాము ఇండియా నెంబర్ ఇచ్చాము మరి దాని నుంచి డైరెక్ట్గా నేను మాట్లాడితే తప్ప మిగతా జ్యో మాకు ఏ విధమైనటువంటి జ్యోతిష్ సెంటర్స్ అవి మేము నడపట్లేదు అదొకటి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చేస్తాం కాబట్టి మార్గ యూనివర్సల్ రిలీఫ్ టీమ్ ఆనందమార్గ ఆశ్రమ్స్కి అందులో ఉన్నటువంటి ఆర్ఫన్స్కి ఆ తర్వాత సాధువులకి హెల్ప్ చేయడం కోసం ఈ ప్రోగ్రాం మేము చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో మీరు జాగ్రత్త పడాలి ఎందుకంటే వ్యాపార దృక్పథంతో దురాశతో అవినీతితో తర్వాత వాళ్ళు ఏంటంటే అడ్డదారుల్లో డబ్బులు సంపాదించాలని మరి ప్రముఖుల పేర్లకి ట్యాగ్స్ వాళ్ళు తగిలించుకుంటారు అండి అలా నా పేరుకి తగిలించుకొని చాలా ఫాల్స్ జ్యోతిష్యాలయాలు వాళ్ళు ఫోన్ నెంబర్లు ట్యాగ్లు పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి అవి నా నోటీస్కి వచ్చినాయి నేను చూస్తున్నాను వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు మారడం లేదన్నమాట కాబట్టి ప్రేక్షకులు మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి అండ్ తప్పకుండా ఏ వృత్తుల్లో ఈ యొక్క రాజ్యాధిపతి స్ట్రాంగ్గా ఉండాలి ఏ వృత్తైనా సరే ఉద్యోగం అయినా సరే ఆ రాజ్యాధిపతిలో మనకి శత్రు క్షేత్రాలు ఉంటాయి ఆ శత్రు నక్షత్రాలు అందరూ ఉండటం కానీ అవయోగాలు మనకి కంబస్ట్ అవ్వడానికి కానీ ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు మనకి జాతకాల్లో కనబడతా ఉంటాయి అలాగే మనకి ఇప్పుడు శుక్రమహాదశ తరం చాలా బాగుంటుందండి అని అంటారు అలాగే గురు గురుమహాదశ చాలా బాగుంటుందండి ఆ పేరు ప్రతిష్టలకి అంటారు కానీ గురుమహాదశలో చాలా అవయోగాలు పడినటువంటి వాళ్ళు ఉన్నారు అవమానాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు శుక్రమహాదశలో అన్యాథ ధననాభాలు సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు వీళ్ళంతా కూడా మరి అయినప్పటికీ కూడా అవయోగాలు కేవలం సంపూర్ణంగా యోగాలే కాకుండా అవయోగాలు కూడా చాలామంది ఎదుర్కొంటున్నారు దీని అంతటికీ కారణం ఏమిటండి అని అంటే మనకి ఈ యొక్క రాశి వారందరికీ కూడా మనము కాంబినేషన్స్ ఆ తర్వాత ఆ యొక్క గ్రహాలు ఎంత స్పీడ్తో తిరుగుతున్నాయి ఇలాంటి మోడర్న్ సైంటిఫిక్ ఫ్యాక్టర్స్ వెలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి మన గురుడు మంచి స్థానాల్లో ఉన్నాడు శుభగ్రహ దృష్టి ఉంది మంచి ఉచ్చస్థితిలో ఉన్నాడు అయినప్పటికీ కూడా శుభమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు అంటే ఆ స్పీడ్ విలాసిటీ ఆఫ్ ద జూపిటర్ లేకపోతే ఇతర ప్లానెట్స్ ఏ ప్లానెట్ అయితే ఆ ప్లానెట్ మనకి బాగుండలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు దాని విలువ కేవలం దాని విలువలు నిన్న ఆ రిపోర్ట్స్ని బట్టి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇది మోడర్న్ సైన్స్ని ఆధునిక సైన్స్ని తర్వాత ప్రాచీన శాస్త్రాన్ని ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని రెండింటిని కూడా మిళితం చేసి రెండింటిని కూడా బ్లెండ్ చేసి మనం చూడాల్సినటువంటి అవసరం ఉందన్నమాట కాబట్టి చాలామంది అతి తెలుగు మామూలుగా వాళ్ళకి వాళ్ళే జ్యోతిషం వచ్చాను లేకపోతే ఈ చిన్న సైజు జ్యోతిష్కుల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి గారిని వాళ్ళని అడిగి వాళ్ళకి మిడిమి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఇదివరకు కాలంలో స సిద్ధాంతం అంటే ఒక ప్రఫౌండ్ నాలెడ్జ్ అన్న ఆస్ట్రాలజీ ఉండాలి ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళు కరెస్పాండెన్స్ కోర్సుల్లో ప్రైవేట్గా ఈ జ్యోతిషం సెంటర్స్లో నేర్చుకోవడం జ్యోతిషం కోర్సులు సో యాస్ట్రాలజీ డజన్ ఫ్రమ్ ఫ్రమ్ దాట్ సాధనా బలం ఉండాలి విపరీతమైన సాధనా బలం ఉండాలి ఆ సాధన నుంచి మనము ఈ యొక్క జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయాలి సాంప్రదాయబద్ధమైనటువంటి గురువులు ఉండాలి సాధన రోజు రోజునిత్యా ఉపాసన అనేటటువంటిది ఉండాలి వీటి వల్ల మనము తప్పకుండా ఈ సాధన బలంతో మనం అసెస్ చేసి క్యాలిక్యులేట్ చేసి మనం ఏది ఏ గ్రహాలకి ఏ వృత్తులకి మీరు లాస్ లేకుండా చేస్తారని ఇవన్నీ కూడా చెప్పచ్చు చాలామంది షేర్లు కొంటారు లాస్ అవుతుంటారు దానికి కారణం మీ వ్యక్తిగత జాతకాల్లో కొన్ని గ్రహాల కాంబినేషన్స్ బాగా ఉండకపోవడం ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి నన్ను సంప్రదించండి బ్రహ్మాండంగా బివేర్ ఆఫ్ ఆల్ ద ఫాల్స్ ఆస్ట్రాలజికల్ సెంటర్స్ జ్యోతిషన్ సెంటర్ నా నేమ్కి లింక్ చేసినటువంటి వాళ్ళకి మీరు వాళ్ళకి వాళ్ళు ఇది దృష్టిలో పెట్టుకోండి నాకు ఏంటంటే డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ చేయండి శుభమస్తు